బాబు ఇటు తిరుగు. సరే, నువ్వు మాలో ప్రత్యేకం వాడివి, వింత మనిషివి అని మా అభిప్రాయం. అంటే వింత అంటే మేము ఆలోచించిన విధముగా ఏదో కొత్త రకముగా నీలో ఆలోచనలన్నీ ఉంటాయి కాబట్టి నీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటో తెలుసుకుందామని మేము తెలుసుకుందాం.
అంటే వింత అంటే ఏంటి, మీకు వింత అనిపించింది నాకు అర్థం కావట్లేదు. అది నాకు పెద్ద ప్రాబ్లం.
అంటే అందరూ ఆలోచించే దారి వేరు, నువ్వు ఆలోచించే దారి వేరు కాబట్టి
అంటే నీకు ఎక్కడ అది నీకు ఇప్పుడు నువ్వు వ్యక్త నువ్వు నువ్వు వ్యక్తపరచగలవా?
పొంతన కనిపించలేదు.
నాకు ఇలా ఉంది, నీ ఆలోచన ఇలా ఉంది, నా ఫ్రెండ్ ఆలోచన కూడా నాకు సమానంగా ఉంది, నీ ఆలోచన మాత్రం ఇలా పరిగెడుతుంది అని నువ్వు చెప్పగలవా? నువ్వు వ్యక్తపరచగలవా?
చెప్ప వ్యక్తపరచగలవా అంటే అందరినీ చూస్తుంటే అందరూ చూసే కోణాలు వేరు, నువ్వు చూసే కోణాలు వేరు కాబట్టి.
అయితే బహుశా నీ ఏజ్ ట్వంటీ వన్ అయి ఉండొచ్చు,
నా ఏజ్ ట్వంటీ వన్నే, నేను కాదనడం లేదు.
అందుకని నీ ఆలోచనలకు నా ఆలోచనలకు సరిదివ్వట్లేదు అనుకుంటాను.
ఓహో, అలా అంటావా? అంటే ఇప్పుడు ఏజ్ డిఫరెన్స్ వల్ల తప్పితే నీలో నాలో పెద్ద మార్పు ఏది లేదంటావు.
నాది ట్వంటీ సిక్స్. ఆ ఏజ్ డిఫరెన్స్ అనేది చాలా ముఖ్యం, ప్రాముఖ్యం. ఎందుకంటే ఈ రెండు సంవత్సరాల కింద నువ్వు నువ్వు ఉన్న తీరు వేరు, రెండు సంవత్సరాల తర్వాత నువ్వు ఉన్న తీరు వేరు. అలా ఒక్క సంవత్సరం డిఫరెన్స్ ఉన్నా కూడా ఆలోచనలో మార్పులు సంభవించటం చాలా సాధారణంగా జరిగే విషయం. దీన్ని అందరూ గమనించాలి.
అంటే నేటి కాలంలో ప్రజలందరూ దేన్ని మిస్ అవుతున్నారని మీ అభిప్రాయం?
వాళ్ళు ప్రశాంతతని మిస్ అవుతున్నారు. ఇది ఇది మామూలుగా పర్టికులర్గా మనం సోషల్ మీడియా కానీ ఎక్కడైనా కానీ వాళ్ళు మాట్లాడే వాళ్ళు కూడా ఇంక్లూడ్ ప్రశాంతంగా లేరు. ప్రశాంతంగా అంటే ఒక క్యామ్ని ఎదురుగా పెట్టుకొని వాళ్ళ వాళ్ళు క్వశ్చన్స్ చేయటం, వీళ్ళు చెప్పటం, ఇదంతా బందిపోటు వ్యవస్థకు దగ్గరలో ఉన్నట్టే ఉంది. ఇలాంటివి చేయకూడదు. మనిషి అనేవాడు స్వచ్ఛంగా స్వేచ్ఛగా తిరగగలగాలి, మాట్లాడగలగాలి, అన్నీ వ్యక్తపరచగలగాలి. ఇలాంటి అన్నీ ఒక వ్యక్తిలో ఉన్నప్పుడు వాడు స్వేచ్ఛగా ఉన్నాడని అనుకోవడం కూడా తప్పే. ఎందుకంటే వాడిని అలా మాట్లాడుతూ ఉండొచ్చు, లోపల ఏవో దాగి ఉండొచ్చు. అలా మనం ఒకరి గురించి ఆలోచన చేయడం అనేది చాలా కించపరిచే విషయం అనమాట. ఒకరి గురించి మనం ఎప్పటికీ ఇప్పుడు కాదు ఎప్పటికీ చెప్పలేమనేది నా ఉద్దేశం.
ఓహో, సరే, మీ గురించి చెప్పండి. మీరు మీ ఆనందంగా ఏ విధంగా జీవిస్తున్నారు?
ఆనందంగా అంటే అని మీరు అనుకున్నారు,
ఓహో,
ఆనందంగా అని మీరు అనుకున్నారు. అంటే ఇప్పుడు రో ఇప్పుడు రోజంతా ఏడుస్తే వాడు బాధగా ఉన్నట్ట, ఆనందంతో కూడా ఏడుస్తారు. అంటే ఉదాహరణకు చెప్పచ్చా ఏమన్నా?
చెప్పండి.
ఇప్పుడు ఆనందంగా అంటే ఇప్పుడు నవ్వి నవ్వి కన్నీళ్ళు వస్తాయి. ఇప్పుడు ఆ కన్నీళ్ళ విలువని ఏడిసి ఏడిసి వచ్చిన కన్నీళ్ళ విలువని నువ్వు విలువ కట్ట విలువ కట్టగలవా? ఆ రెండింటికి డిఫరెన్స్ నువ్వు చూపించగలవా?
అంటే ఇప్పుడు మీరు ఆనందంగా ఉన్నారా, బాధగా ఉన్నారా?
అది నా వ్యక్తిగతం. మీకు నేను చెప్పడంలో కూడా దాంట్లో వేరు వేరు ఆలోచనలు రావడం జరుగుతుంది. కాబట్టి నా వ్యక్తిగత జీవితం గురించి మీకు తెలుసుకోవాలనే ఆ మదన అనే విషయాన్ని మీరు మీ నుండి డిలీట్ చేయాలి. మీరు ఏదైనా కొత్తగా ఆలోచించాలి.
అంటే మీ దగ్గర మాకు తెలియనిది ఏదో ఉంది, దానివల్ల మీరు ఆనందంగా ఉంటున్నారు, దాన్ని మేము అలవర్చుకుందామని అడుగుతున్నానని అనుకోవచ్చు కదా.
ఓకే, ఒకరి అలవాట్లని ఇతరులు అంటే ఇప్పుడు ఏదైనా కూడా మన మన సాహిత్యవేత్తలు ఉంటారు, చరిత్రకారులు ఉంటారు, ఏదైనా ఒక దాని గురించి తెలుసుకొని వాళ్ళు మనకు ఇంకా అప్డేట్ పరంగా ప్రింట్ మీడియా అది ఇది ఇస్తారు. దాని నుంచి మనం తెలుసుకొని ఇంకా మనలో తెలివితేటలు ఇంకా పెంచుకోవచ్చు. కానీ ఇవన్నీ ఒక దానిని చూసి నేర్చుకున్నవి. ఇది కాదు మనిషికి అవసరం, వాడి సొంతంగా వాడి ఇండివిజువాలిటీ అనేది ఉండాలి. ఇది అక్కడ చూసే నేర్చుకోవాల్సిన అక్కడ చూసి నేర్చుకుంటాను అనేది నీకు ఉంది, కానీ అది నేను చూడకుండానే అక్కడ స్టోరీని నేను చెప్పలేనా? చెప్తా, నాకేం తక్కువ. ఇప్పుడు నేను ఆడ చదివితే నన్ను కాఫీ అంటారు, నేను చదవకుండా అది ప్రశ్న చేసి నా సొంత తెలివితేటలు అంటారు. ఇప్పుడు నీ సొంత తెలివితేటలకి నువ్వు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తావా, ఆ బుక్ మీద చదివిన దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తావా? అప్పుడెప్పుడో
చెప్పండి.
పియాజే అనే అతను నాలుగు రకాల చెప్పాడు. నాకు అసలు ఇది లేదు, ఆయన చెప్పిందే జరుగుతుందా? ఇప్పుడు నువ్వు ఇరవై సంవత్సరాల నుంచి చదువుతున్నావు, నీకు అవగాహన లేదా లేదా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా నిన్ను. ఓకే, కొంతమంది వాళ్ళ వ్యక్తభావాలను వ్యక్తపరుస్తారు, వాటిని మనం తీసుకుంటే తీసుకున్నట్లు, లేకుంటే లేదన్నట్టు. కానీ మనిషి